బంగారు చిన్నమ్మ అయ్యో అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ
ఓ అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ,
అమ్మా లేచిన కన్న చేతికి కావిలి పంపెదనే.
ఓ అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ, ఓ అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ, నిలుపులు కాదు ఓ నిలవేనే నిలవదే నా బాబనే, అంటే నిలవదే నా బాబనే.
బంగారు చిన్నమ్మ అమ్మ ఎండి వడిసెలమ్మ బంగారు గుండు తల్లి.
ఓ చిన్నమ్మ బంగారు గుండె తల్లి,
అమ్మ ఎండి వడిసెల బంగారు గుండు
ఓ అమ్మ రావమ్మ బంగారు చిన్నమ్మ, ఓ యశోదమ్మ నీ కొడుకులేరే, యశోదమ్మ నీ కొడుకులేరే, ఎక్కడే ఉన్నారనే ఎక్కడే తాగారనే, చిన్న చిన్న పలక చిన్న రావ ఎంత దాగినావే. యశోదమ్మ యశోదమ్మ నీ కొడుకులేరే.
అమ్మ కేకలేసినమ్మ అయ్య గువ్వల తోలమ్మ.
ఓ కేకలేసినమ్మా నువ్వు పువ్వుల పూలమ్మా,
అమ్మ కేకలేసి ఓ గువ్వల తల్లి గువ్వల తోలమ్మ.
అమ్మ రావమ్మ బంగారు చిన్నమ్మ, ఓ అమ్మ రావమ్మ బంగారు చిన్నమ్మ, ఓ గున్నా గున్నా మరుదే ఓ గున్నాయి తోటలో ఎనిమిదిలో చెయ్యాటలో మంచియలే
చిన్నమ్మ కేకలేసినమ్మ అయ్య గువ్వల తోలమ్మ.
ఓ కేకలేసినమ్మా ఆ పువ్వుల పూలమ్మా,
ఎడమ చేతి ఓ అత్తమతో ఎగరాదోలమ్మ.
ఓ అమ్మ రావమ్మ చిన్నమ్మ, ఓ వజ్రములమ్మ, ఓ వజ్రములమ్మ, ఓ వజ్రములమ్మ.
అమ్మ ఏడు గడియలమ్మ నీకు సెలవే ఇచ్చేదను. అమ్మ ఏడు గడియల సెలవు ఇచ్చదు తిరిగి రామమ్మ. అమ్మ నాయమ్మ బంగారు చిన్నమ్మ.
ఓ అమ్మ రావమ్మ బంగారు చెల్లమ్మ. ఓహో ఏరా ఓహో ఏ మామ ఎట్టున్నదో ఎత్తుకోనికి ఎట్టున్నదో ఏ పాప ఓ ఏ పాప ఓహో
అమారల్లి దీవెనమ్మ, అయ్యో బ్రహ్మ దీవెనమ్మ.
ఓ తల్లి దీవెనమ్మా బ్రహ్మ దీవెనమ్మా
అయ్యో తల్లి దీవెన బ్రహ్మ దీవెన పోయి రామమ్మ. అమ్మ
అమ్మ రావమ్మ బంగారు
బంగారు చిన్నమ్మ.
అమ్మ రావమ్మ బంగారు చెల్లమ్మ.
కుమార్తె అయినా నేను ఇచ్చిన ఎండు వరుసల బంగారు గుళ్ళు చేత పట్టుకొని మీ అన్నలేసిన జొన్న చేనికి వెళ్తున్నావు.
అమ్మగారు. అవునమ్మా.
ఈ ఉగాది ఎండల కాలాన ఊరికంటే ఉత్తరాలేసినట్టి నల్లరేగడి భూములలో మీ అన్నగారు చిన్న చేను వేశారు.
అవును తల్లి. అవునమ్మా. అవును తల్లి.
అక్కడికి వెళ్ళి ఎండి వరుసల బంగారు గుళ్ళు తీసుకొని నీ ఎంట నిన్ను ఏడు మంది చెలికెత్తలు తీసుకొని అన్నలేసిన జొన్న చేనులో కుడి చేతి హస్తంతో గువ్వల తొలి, ఎడమ చేతి హస్తంతో ఎగరతోలి గెనుము గెనుము పదహారు గెనుములు తిరిగి నేను ఇచ్చిన ఏడు గడియల సెలవు లోపల మళ్ళీ నేను ఉండే అద్దాల మీద తిరిగి రావాల్సింది.
అవునమ్మా. అవును తల్లి. అవునమ్మా. అలాగే వెళ్ళొస్తానమ్మా.
అలాగే వెళ్ళి వస్తావమ్మా.
అలాగేనమ్మా.
క్షేమంగా వెళ్ళి లాభంగా రావమ్మా కుమార్తె. అలాగే వెళ్ళి రావమ్మా.
గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ గోవింద.
ఓ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ.
అయ్యో తల్లి దగ్గర తలపు పన్నానే రమణీ చెల్లమ్మ అయ్యో చిన్నాడ బిడ్డ.
ఓ తల్లి దగ్గర సెలవు రమణీయ చెల్లమ్మ అయ్యో హరిభక్తురావు.
అయ్యో అమ్మ తలవద్దిగానే అరవలి పిన్నమ్మ అయ్యో చిన్నారా బిడ్డ
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ.
అయ్యో కావిలి పోతాదా చిన్నమ్మ
ఆ చన్నల చేన తల్ల చెవికి కావిన పోతాదే అప్పుడు డమ్మే పోతాదో.
తన్నుకుంటున్నాదా అయ్యో తన్న చెడిలో నా
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ.
తోలినదా అయ్యో తన్న చెడిలో నా చిన్నమ్మ
అయ్యో కాకలకి ఓ కువలనబుడు ఎక్కడ జరిగినాదా అయ్యో చిన్న చెల్లెలోనా.
చేత పట్టినాదా చిన్నమ్మ
లో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ.
చేత పట్టినాదా తను చేత పట్టినాదా గోవింద.
అయ్యో అన్నది చేనా రెండు చాలా చేతబట్టినాదో అప్పుడు డమ్ము ఎత్తబట్ట.
ఆహా, మా అమ్మ దగ్గర సెలవు తీసుకొని రెండు వరుసల బంగారు పోలు చేత పట్టుకొని మా అన్నగారు ఏడు మంది వేసిన జొన్నసేని కాలు వెళ్ళాను కదా. అక్కడ గిలమ గిలమ పదహారు గెలమ తిరిగాను, కేకలేసి గువ్వలతోలాను. ఎక్కడెక్కడ కర్ర మూడు కనిపించలేదే. అయినా సరే ఆ నాలుగు వైపులా పాలుచునమ్మా.